ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. కొత్తగా చూసే వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొక 10 మందికి అయితే రీచ్ అవుద్దండి. ఈ ఊరైతే ఇంకా మంచుతో మొత్తం కమిషన్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా కప్పిడిపోయింది మంచుతో. బోర్డ్ నెస్ట్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే కాఫీ ప్లాంటేషన్లో పెట్టారు ఫ్రెండ్స్. ఈ వర్షాకాలం అరకు ఎంత అందంగా ఉంటుందో చూడాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. వీడియో చాలా బాగా వచ్చింది. వర్షం అయితే ఎక్కువైపు ఇలా ఉందండి. మనం జరికిన అయితే వేసేద్దామండి. నేనైతే జరికిన వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం స్టార్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు అరకు గాడిలో అయితే ఉన్నామండి. వుడెన్ బ్రిడ్జ్ అలాగే అరకు వ్యూ పాయింట్ ఇవన్నీ ఈ వర్షంలో చూడడానికి చాలా బాగుంటాయి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలా మాకు మంచి సపోర్ట్ ఉండాలి. బాబాయ్ 50 అంటుంది కట్టేది.
50 రూపాయలు.
ఇది ఎదురు బొంగు ఉంటుంది చూసారు ఫ్రెండ్స్, లేత కాడనమాట.
50 రూపాయలు.
చివర వస్తుంది ఇది, ఎదురు బొంగుకి చివరన వస్తుందా ఎదురు బొంగుకి.
కింద మొదల్లో సరే,
ఇదైతే కర్రీ అయితే వండుకుంటారు, చాలా బాగుంటుంది.
అదే
బాగుంటుంది.
కర్రీ వండుకుంటారు కదా. మీ పేరు?
నా పేరు కాదు, వాళ్ళ పేరు అడుగు.
మీ పేరు
రాము.
ఆలి అయ్యి
రోమా. రోమా అంటుండే ఏంటంటే ఇది ఆయన దగ్గర కొనలేదని ఆయన పేరు చెప్పను అంటున్నాడు ఆయన. నవ్వుతున్నారు చూడండి. 50 రూపాయలు అంటున్నాడు ఇది. కూర అయితే చాలా బాగుంటుంది అంటుండే.
అది చాలా బాగుంటుంది.
అన్నిటి కిండెలు గట్టిన పైకి
ఎలా వండుకోవాలా? ఎలా వండుకోవాలా?
మనము
చేపలా కట్ చేసి ఉడకబెట్టి వాష్ చేసి పప్పు
క్యాబేజీ లాగా.
కొద్దిగా ఉడకబెట్టి నీళ్ళు వార్చుకోవాలి.
వేసుకోవచ్చు, మామూలుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
చిల్లర ఉందా? 100 రూపాయలకి 100 రూపాయలు చిల్లర ఉందా?
సరే పెట్టినారా?
ఒక కట్ట అయితే తీసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఇవి వర్షాకాలమే దొరుకుతాయి అంటుండే. ఒక కట్ట అయితే తీసుకున్నాం. మళ్ళీ ఎండాకాలం కానీ చలికాలం కానీ దొరకవు.
అది మనకు ఉడకబెట్టేసి చిన్న చిన్న ముక్కలు కొట్టేసుకుని నీళ్ళు
ఇంకెక్కడికి గాలికొండ 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది అంటుండే. వర్షం అయితే పడుతుంది. 30 ఉంటుందా గాలికొండ?
ఉంటుంది.
30 ఉంటుంది అంటున్నా. ఇంకా వ్యూ పాయింట్ అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్, గాలికొండ వ్యూ పాయింట్.
చూడండి.
అది దాటిన తర్వాత వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. అనంతగిరి అయితే వచ్చాం ఫ్రెండ్స్ మనం. ఇక్కడికి వచ్చాక చూడండి మొత్తం వాతావరణం లొకేషన్ ఎలా మారిపోయిందో. ఫుల్గానే మబ్బులు వేసేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత అలా ఉందో. ఇంకా ఇక్కడ నుంచి అరకైతే ఒక 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం లాస్ట్ టైం అనంతగిరి వాటర్ ఫాల్స్కి వీడియోకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళాలా. ఈరోజు సంత జరుగుతుంది, అనంతగిరి సంత. ఈరోజు ఎవరో లైవ్ లైవ్ అంటున్నారా, మనం వీడియో తీసుకుంటుంటా. అనంతగిరిలో ఈరోజు సోమవారం సంత ఫ్రెండ్స్. స్కూల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా అయితే ఉందో. ఇది అనంతగిరి అనమాట, హై స్కూల్ అనుకుంటాను. అనంతగిరి ఊరు దాటగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే కాఫీ ప్లాంటేషన్ అనమాట. ఇవన్నీ కాఫీ తోటలు, అనంతగిరి కాఫీ ప్లాంటేషన్ అని చెప్పి అక్కడ బోర్డు కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఆ కాపాడితే గాలికొండ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఒకటి ఉంది. ఆంజనేయ స్వామి దర్శించుకుని అయితే మనం ముందుకైతే వెళ్దాం. రండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. జై శ్రీరామ ఆంజనేయ స్వామి. సీతారాములు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. రామాలయం దర్శించుకోండి.
మనమైతే గాల్కొండ యూ పాయింట్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడైతే వాతావరణం ప్రతి 5 నిమిషాలు 10 నిమిషాలకు ఒకసారి మారిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, తర్వాత మేఘాలు వచ్చినాయి అంటే అసలు కింద అయితే ఏం కనపడదు. మనం చూస్తుండగానే చూడండి ఫ్రెండ్స్ ఎంత అలా మారిపోయింది ఇక్కడ వాతావరణం. మేఘాలు చూడండి ఫుల్గా దిగిపోయినాయి. ఇందాక కింద కొండలు కనిపించినాయి కదా, ఇప్పుడు అసలు ఏం కనపడతలే చూడండి ఫ్రెండ్స్, మేఘాలు ఎంతలా మూసినాయో. గాల్కొండ యూ పాయింట్ అయితే విజిట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వుడెన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం. వుడెన్ బ్రిడ్జ్ అయిపోయిన తర్వాత అక్కడ వుడెన్ బ్రిడ్జ్ దాటిన తర్వాత చర్చ్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, చర్చ్ ఒకటి విజిట్ చేద్దాం. మొట్టమొదటిసారిగా మత ప్రచారం అయితే ఆ చర్చ్ దగ్గర నుంచి జరిగిందంటే ఆ చర్చ్ కూడా మనం విజిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫైనల్గా మనం వుడెన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. ఆ లోపలికి అయితే టికెట్ తీసిన అలా టికెట్ తీసుకుని లోపలికి అయితే వచ్చండి. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ చేసింది అయితే ఇదే చూడండి ఫ్రెండ్స్. వర్షం పడుతుంది కదా, కొంచెం రాళ్ళు అయితే జారుడిగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షాకాలం వచ్చినప్పుడు జాగ్రత్తగా అయితే ఉండాలి. మనం అయితే ఇలా షార్ట్ కట్లో ఎక్కేద్దాం అండి. ముందుసారి వచ్చినప్పుడు ఇది క్లోజింగ్లో ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపెన్ చేశారు. ఈ లోపలికి వెళ్తే ట్రీ డక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ట్రీ డక్, మన ప్రీవియర్ వీడియో ఉంటుందా, ఒకసారి అయితే ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ ఒకటి ఉంటుంది, అది ఎక్కడ ఉందో అడుగుదాం. ఇలా వెళ్తే సెకండ్ ట్రీ డక్ అంటుంది, వెళ్దాం. సెకండ్ ట్రీ డక్ అయితే ఇదేనండి. సెకండ్ ట్రీ డక్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఎక్కడ ఉందో వెతుకుదాం, ఆ లోపలగానే ఉందామో చూద్దాం. బోర్డు నెక్స్ట్ చివరికి అయితే వస్తాను ఫ్రెండ్స్. వుడెన్ బ్రిడ్జ్ దాటి ఇంకా లోపలికి అయితే ఇంకేమీ లేవు. కాఫీ గింజలు అయితే చూడండి పచ్చివి అనమాట. పళ్ళన్నీ కోస్తారు ఫ్రెండ్స్, తయారైపోయినవన్నీ కోస్తారు, పచ్చి అయితే ఉన్నాయి. టైం అయితే 2 దాటిపోయింది ఫ్రెండ్స్. భోజనంగా నేను చేయలేదు, అరకెళ్ళి ఏమైనా తినాలా. వుడెన్ బ్రిడ్జ్ అయితే ఎక్కువ ఉండి చూడండి ఫ్రెండ్స్. వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే జస్ట్. వర్షం అయితే బీభత్సంగా అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చాలా బీభత్సంగా అయితే పడుతుంది. ఇందాక వర్షం పడకముందు అక్కడ వుడెన్ డెక్ ఉంటే అక్కడికి వెళ్ళి వస్తున్నాను అనమాట. మళ్ళీ వర్షం పడుతుందని చెప్పి రివర్స్ బ్యాక్ వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడగానే ఇక్కడ లొకేషన్ మొత్తం ఎలా అయితే మారిపోయిందో.
కిరసనాల స్మెల్ అయితే చాలా ఎక్కువగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ట్రీ నెస్ట్ ఉంటుంది, దాన్ని చూసి వెళ్ళిపోదాం. మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది చూడండి బర్డ్ నెస్ట్ అని. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. నెస్ట్ చూడాలనుకుంటేనే ఒకవేళ మనం ఎక్కాలనుకున్నా. బర్డ్ నెస్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. దీన్ని ఎక్కాలంటే మనం టికెట్ తీసుకోవాలా, టికెట్ అయితే తీసుకోలేదనమాట. వెనకాల మెట్లు ఉంటాయి, మెట్లు అంటే అయితే ఎక్కాలి. ఒక టన్ను బరువు అయితే కాస్తుంది అంటుంది. అది 100 రూపాయలు అంటుండే ఎక్స్ట్రా అయితేనే. మనం బోర్డు నెట్ ఎక్కాలంటే కపుల్స్ అయితే ఎక్కొచ్చు ఫ్రెండ్స్. ఇద్దరికైతే 100 తీసుకుంటారు. నల్ల మిరియాలు పాదంటే చూడండి ఎంత ఎత్తు అయితే పాకిందో. బోర్డు నెస్ట్ అయితే ఎక్కుతున్నారు చూడండి ఫ్రెండ్స్ కపుల్స్. ఈ వర్షానికి ఒక కాఫీ అయితే తాగాలని ఉంది ఫ్రెండ్స్. భోజనం కూడా చేయలేదు కదా, ఒక కాఫీ తాగి చర్చి దగ్గరికి వెళ్దాం. అక్కడ నుంచి అరకు అయితే వెళ్దామండి. పొగ మంచి చూడండి ఫ్రెండ్స్, ఎంత అలా దిగిందో ఘాటీలోనే, సూపర్ ఉంది కదా. బాబా బాబా, వర్షం పడి తగ్గింది ఫ్రెండ్స్ ఇప్పుడే, అందుకే అంత అలా దిగింది. ఈ ఊరైతే ఇంకా మంచుతో మొత్తం కమ్మేసింది చూడండి ఫ్రెండ్స్, మొత్తం అలా కప్పిడిపోయింది మంచుతో. ఇప్పుడు మనం ఆ చర్చి దగ్గరికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. మొట్టమొదటిసారి క్రైస్తవ మతం అయితే ఈ చర్చి నుంచే మొదలైంది ఫ్రెండ్స్. ఈ చర్చి నుంచి మొదలయ్యి మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా అయితే పాకింది. ఇదే ఫస్ట్ చర్చ్ అనమాట. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో లొకేషన్ అయితేనే. చుట్టూ పొగ మంచుతో. చర్చ్ బ్యాక్ సైడ్కి వెళ్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చర్చ్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చామన్నమాట. మనం అయితే అరకు ఎంట్రన్స్ అయిపోయి ఉండే, ఇంకా 8 కిలోమీటర్లు ఉంది ఇక్కడికి అరకు. ఆకలి అయితే వేస్తుంది ఫ్రెండ్స్, హోటల్కి వెళ్ళి భోజనం అయితే చేయాలి. గాలి అయితే చాలా బీభత్సంగా అయితే వేస్తుంది, బైక్ కూడా ఇసిరేస్తుంది బైక్ని, అంత అలా గాలి అయితే వేస్తుంది అనమాట. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూసారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాకు ఒక మంచి సపోర్ట్ అయితే ఉంటుంది.